పేరు మీద గద్దెకెక్కిన బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఆనాడు ఈస్ట్ ఇండియా కంపెనీ తీసుకొచ్చినట్టు లోపలికి సొరగొట్టి భారతదేశానికి ఆక్రమించుకున్నట్టు బీజేపీ ప్రభుత్వం మల్టీనేషనల్ కంపెనీలను తీసుకొచ్చి స్వదేశీ ఆస్తులను విదేశీలకు అమ్మడం ప్రయత్నం చేస్తుంది. మనము ఒకటి చెప్పుకోక తప్పదు, మనం విడిపోయినాం, చెడిపోతున్నాం. కమ్యూనిస్టులు విడిపోయినరు, సోషలిస్టులు విడిపోయినరు. అందరం కలిసి ఉన్నప్పుడు వేలు పెట్టే ధైర్యం ఎవరు చేయలే. ఎప్పుడైతే విడిపోయినరో చట్టసభలో ఒకప్పుడు వంద మంది పార్లమెంట్ సభ్యులు ఉండేది, చట్టాలను ఉల్లంఘించకుండా అడ్డుకునేది. కానీ బీజేపీ ప్రభుత్వం సైలెంట్గా యువత మైండ్లో కమ్యూని ఇది ఇది మన మతోన్మాదాన్ని ఇంజెక్ట్ చేసి ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఎక్కుతుంది. మన పిల్లల అసోసియేషన్లు కానీ, పీడిఎస్యు కానీ, తర్వాత ఏఐఎస్ఎఫ్ కానీ, ఆర్ఎస్యు కానీ అటువంటి యువత సంఘాలన్నీ పక్కకు పోయినాయి. వాళ్ళే రాజ్యం వెళ్తున్నారు. రాజ్యాంగం ప్రమాదంలో ఉంది. ప్రమాదం నుండి రక్షించుకోవాల్సిన బాధ్యత మనపైన ఉన్నది. మనం అందరం ఒకటైతే ఇవాళ ధైర్యం చేసి ఈ విధంగా మనం ఇక్కడ నిలబడ్డామంటే రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్ బట్టే మనం ఇవాళ బతుకుతున్నాం. నాలుగు రోజులైతే ఆ రాజ్యాంగాన్ని రూపుమాపు చేసి కొత్త రాజ్యాంగం, వాళ్ళకు అనుకూలమైన రాజ్యాంగం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి అడ్డుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ప్రధానంగా భారత రాజ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా కార్మిక సంఘాలు, కార్మికులు కార్మికులే ఎదురు తిరిగేందుకు సాధించుకున్నాం. మళ్ళీ అవి బయటికి పోయే ప్రమాదం ఉంది. ప్రైవేట్ కంపెనీలు వచ్చినాయంటే ఈ రిజర్వేషన్ ఉండదు. చెప్పకనే చెప్పినట్టు రాజ్య ఇది మన రిజర్వేషన్ తీసేయడం డైరెక్ట్ అనకుండా ప్రైవేట్ వాళ్ళని తీసుకొచ్చి రిజర్వేషన్ లేకుండా, ఉద్యోగాలు లేకుండా చేసే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. దానికి అడ్డుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మనందరం ఏకం కావాలి. ఏకమై బాబాసాహెబ్ అందే అంబేద్కర్ చెప్పిన విధంగా ఆ బాటలో నడిచి ఎదురు తిరిగి మన రాజ్యాంగం రక్షించుకుంటే మనం బతుకుంటాం. రాజ్యాంగం చెడిపోయి రాజ్యాంగం నాశనం అయిన తర్వాత మనం ఎవ్వరం బతకలేం, మళ్ళీ పాత పద్ధతులు వస్తాయి. కనుక అంబేద్కర్ సంఘాలు ఇవాళ బాగా పనిచేస్తున్నాయి. ఎవరు ఏమన్నా కూడా అంబేద్కర్ సంఘాలు పనిచేస్తున్నాయి. కార్మిక సంఘాలు కూడా విడగొట్టినరు ప్రభుత్వాలు. కార్మిక సంఘాలు ఒకటిగా ఉంటే వాళ్ళ ఆటలు నడవాయని కార్మిక సంఘాలు కూడా చిచ్చు పెట్టించి ఎలక్షన్ల పేరు తీసుకొచ్చి వాళ్ళు రాజ్యం వెళ్తున్నారు. దానికి మళ్ళీ ఒకసారి మేధావులు రెడ్డి సాబ్ లాంటి వాళ్ళు అందరు కలిసి హైదరాబాద్లో కూర్చుని అట్లీస్ట్ మన దేశాన్ని మనం కాపాడుకుంటాం, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం, ఆ దిశలో పోతే బాగుంటుందని HMS కూడా మీతో కలిసి ఉంటుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తుంది.